కాంబినేషన్ రెడ్ కలర్ అండి. సో ఈ మోడల్లో రెడ్ కలర్ చాలా బాగుంటుంది. సో క్లాసిక్ లుక్ వస్తుంది కట్టుకుంటే మాత్రం. ఈ శారీస్ అన్నీ మీరు ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చు. ఈ శారీస్ చిన్న చిన్న అకేషన్స్. యాష్ కలర్ అడుగుతున్నారు చాలామంది, యాష్ కలర్లో కావాలి మాకు అని అడుగుతున్నారు కాబట్టి మీకు యాష్ కలర్లో కూడా డిఫరెంట్గా యాష్ కలర్ వచ్చినప్పటికీ డిజైన్స్ చేంజ్ చేస్తూ మీకు ఈసారి ఎక్కువ స్టాక్ చూపిస్తున్నామండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా మీకు so beautiful handloom cotton sarees చూపిస్తున్నాను. అండ్ ఇవే కాదు, సంక్రాంతి స్పెషల్గా సో మీకు అప్కమింగ్ సో ఫెస్టివల్ సంక్రాంతి స్పెషల్గా అయితే గివ్ అవే కూడా ఉంటుందండి. సో మీకు గివ్ అవే వచ్చేసి ఫిఫ్టీన్త్ రోజు మండే మండే రోజు అయితే మీకు గివ్ అవే ఉంటుంది. సో ఆ రోజు మీకు four beautiful sarees give away ఇస్తున్నాం. సో ఈ ఈ శారీస్ గురించి మీకు మొత్తం కూడా లైవ్లో మీకు అప్డేట్ చేస్తున్నాం. సార్ లైవ్ చెక్ చేయండి. ఒకవేళ లైవ్ మిస్ అయితే మీరు పదిహేనో తారీఖు సోమవారం రోజు ఈవినింగ్ మీకు లైవ్ మేము స్టార్ట్ చేస్తాం ఫైవ్కి, ఈవినింగ్ ఫైవ్కి. మిస్ అవ్వకండి. లైవ్లోకి వచ్చి మీలో ఎవరైనా four members four beautiful sarees purchase చేయొచ్చు. వాటిలో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న collections so pure handloom cotton sarees. వీడియోలో చూపిస్తున్న శారీస్ అంతా కూడా మీకు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. అండ్ ఇందులో ఎక్కడా కూడా మీకు జరీ కాంబినేషన్ రాదు, ప్యూర్ థ్రెడ్ వీవెన్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ మీకు శారీ వచ్చేసి హండ్రెడ్ కౌంట్ purecotton ఉంటుందండి. మీకు ఫ్యాబ్రిక్ మీకు స్టార్చింగ్ వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి మీకు స్టార్చ్ అప్లై చేసి ఉంటుంది. బై వాష్ చేస్తుంటే వాష్ చేసే కొద్దీ మీకు శారీ అనేది సాఫ్ట్ వస్తుంది. సో శారీలో borders two borders same borders. Saree అంతా కూడా black and grey two colours కాంబినేషన్లో మీకు మొత్తం కూడా శారీ వస్తుంది. కలనేత డబుల్ వీవింగ్ ఉంటుందండి. శారీ మీకు five point five zero meters with light weight. పైట్ చెంగు వచ్చేసి వన్ మీటర్ వన్ మీటర్ పళ్ళు ఉంటుంది విత్ బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది. మీకు పైట్ చెంగులో కూడా మొత్తం మీకు చూడండి బుటీస్ వస్తుంది ఇలాగా. అండ్ వీటికి బ్లౌజెస్ రావు. వీటి price thousand double nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఈ కలర్ చూడండి, మీకు black colour combination with borders two borders శారీలో వచ్చి మీకు శారీలో వీవింగ్లోనే డిజైన్ వస్తుంది. మీకు శారీలో చూసినట్టయితే ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ విత్ శారీలో మీకు ఏదైతే డిజైన్ ఉందో ఇదంతా కూడా వీవింగ్. సో నేత శారీ తయారవుతున్నప్పుడే మీకు నేతలోనే ఈ డిజైన్ అంతా వస్తుంది. ప్రింటింగ్ అనేది ఈ శారీలో ఎక్కడ రాదండి, మొత్తం థ్రెడ్ వీవింగ్ శారీ ఈ శారీ. సో ఇలాగా బ్లాక్ కలర్ కాంబినేషన్ అండ్ పైచింగ్ చూడండి చాలా బాగుంటుంది. మీకు కాంట్రాస్ట్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు గ్రీన్ కాంబినేషన్, సో గ్రీన్ కలర్లో వచ్చింది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ శారీస్ మీరు ఫొటోస్ చూస్తామన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తామండి. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు పళ్ళు ఇలా వస్తుందండి.
అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour white and red colour అండి. అండ్ ఈ వీడియోలో మీకు మొత్తం కూడా ట్వంటీ ఫోర్ కలర్స్ చూపిస్తాను ఇదే ప్యాటర్న్లో. సో మీకు ఈ కలర్ రాలేదు, ఈ కలర్ వస్తే బాగుంటుంది అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు ఏ శారీ నచ్చితే అది ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో ఇలా వస్తుంది. మళ్ళీ చెప్తున్నా అండి, మీకు శారీ స్టార్టింగ్ స్టార్చ్ అప్లై చేసి వస్తుంది, గంజి అప్లై చేసి బై వాష్ చేసే కొద్దీ మీకు శారీ మాత్రం సాఫ్ట్ అవుతుంది. But pure hundred count cotton sarees ఇవన్నీ కూడా. అండ్ మీకు శారీ అంతా కూడా ఇలాగ డిజైన్. అండ్ వీటిలో పళ్ళు పళ్ళు చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ చాలామంది అడిగే కాంబినేషన్ రెడ్ కలర్ అండి. సో ఈ మోడల్లో రెడ్ కలర్ చాలా బాగుంటుంది. సో క్లాసిక్ లుక్ వస్తుంది కట్టుకుంటే మాత్రం. ఈ శారీస్ అన్నీ మీరు ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చు. ఈ శారీస్ చిన్న చిన్న అకేషన్స్, ఫెస్టివల్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా, వీటికైనా కానీ శారీ మంచి లుక్ ఉంటుంది. మెయిన్గా వీటి పైట్ చెంగు మాత్రం చాలా మంచి అట్రాక్షన్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు sky blue colour with white colour, two colours combination కలనేతలో వచ్చింది. ఇలా వీటిలో వచ్చే కలర్స్ డబుల్, మీకు లైట్ కలర్ వచ్చినా డార్క్ కలర్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ శారీ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది వితౌట్ బ్లౌజ్ అండి. ఈ శారీస్కి బ్లౌజెస్ రావండి. శారీ లెంత్ మాత్రం మీకు five point five zero meters confirm with light weight వస్తుంది. వెయిట్ అనేది శారీ అసలు ఉండదు. ఈ శారీ మీకు light green with white two colours double weaving వచ్చింది. అండ్ ఇందులో పైట్ చెంగు చూపిస్తాను మీకు, ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. And ఈ శారీస్ బోర్డర్స్ మీకు బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలాగా. అండ్ డిజైన్స్ చాలా బాగున్నాయి వీటిలో. ఇలా వస్తుంది పళ్ళు. అండ్ ఇందులోనే కొంచెం బ్రౌన్ షేడ్లో వచ్చిందండి. ఇవి మీకు కలనేతలో డబుల్ వీవింగ్లో వస్తున్నాయి కాబట్టి కొంచెం కలర్స్లో మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చండి మీకు. అంటే స్క్రీన్ మీద చూస్తున్న కలర్స్లో జస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు. అందుకే మీ కన్ఫర్మేషన్ కోసం మాకు మెసేజ్ చేసినా మీకు ఫొటోస్ పంపిస్తాము, లేదంటే కలర్ డీటెయిల్స్ మీకు క్లియర్గా చెప్తాము. ఆల్ ఓకే అనుకున్న తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ స్పెషల్గా మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ కింద చూపిస్తున్నాను. ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో సాటర్డే సండే స్పెషల్ కలెక్షన్ ఉంటుందండి. సో మిస్ అవ్వద్దు, డైలీ కలెక్షన్స్ చెక్ చేస్తూ ఉండండి. ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అప్డేట్ చేశాము కాటన్ శారీస్లో, అవి కూడా చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మీకు ఇంకా గివ్ అవే కూడా ఉంది ఫెస్టివల్ స్పెషల్గా. మండే రోజు ఈవినింగ్ అయితే మీకు fifteenth January fifteenth Monday evening evening ఫైవ్కి మీకు గివ్ అవే ఉంటుంది.
గివ్ అవేలో ఫోర్ విన్నర్స్కి four beautiful sarees, two sarees handloom products, two sarees printed sarees, four sarees ఇస్తున్నాం. మిస్ అవ్వద్దు. మీలో ఎవరైనా ఫోర్ లక్కీ విన్నర్స్ అనేవాళ్ళు శారీస్ గెలుచుకోవచ్చు. విత్ ఎనీ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు. షిప్పింగ్ ఛార్జెస్ సహా మేమే మీకు పంపిస్తాము. పైచింగ్లా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి శారీస్ కలర్స్. బోర్డర్స్ మీకు కలర్స్ చేంజ్ అవుతున్నాయి, శారీస్ కలర్స్ చేంజ్ అవుతున్నాయి. ప్రతి కాంబినేషన్ కూడా బాగుంది. ఈ శారీ మీకు chocolate colour border combination with brown షేడ్లో శారీ పైచింగ్లా వస్తుంది. అండ్ ఎక్కువగా యాష్ కలర్ అడుగుతున్నారు చాలామంది, యాష్ కలర్లో కావాలి మాకు అని అడుగుతున్నారు. కాబట్టి మీకు యాష్ కలర్లో కూడా డిఫరెంట్గా యాష్ కలర్ వచ్చినప్పటికీ డిజైన్స్ చేంజ్ చేస్తూ మీకు ఈసారి ఎక్కువ స్టాక్ చూపిస్తున్నామండి. ఇలా వీడియోలో మీకు ఏదైనా శారీ నచ్చిందంటే వెంటనే కామెంట్ సెక్షన్లో మీకు ఏ కలర్ నచ్చింది అనేది మెన్షన్ చేసి కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాసికల్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ కూడా చాలామంది అడుగుతున్నారు. మీకు ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉంది. చాలా క్లాసిక్ లుక్ వస్తుంది. ఎల్లో విత్ గ్రీన్ ప్యాటర్న్లో ఈ శారీ కాంబినేషన్. అండ్ పైపింగ్ చూస్తే ఇందులో మీకు ఇలా వస్తుంది. And white and orange, dark orange combination, కలనేత combination వచ్చింది ఈ శారీ కూడా. సో ఈ శారీ కాంబినేషన్ లాగా. సో ఇవే కాదండి, భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తాము. పైచింగ్లా వస్తుంది. And ash and sky blue colour combination మీకు బోర్డర్స్ వచ్చేసి. అండ్ శారీ మాత్రం బ్లాక్ కలర్ ఉంటుంది ఇందులో, ash white with black colour combination. So ఇలాగా ఈ శారీ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఇందులో ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ అన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి ఈ కలెక్షన్స్ అంతా కూడా. So white with light orange colour combination. So చాలా క్లాసిక్ లుక్ ఉండే కలర్. మీకు రెగ్యులర్గా యూస్ చేసే కా శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ ఉండాలంటే ఇవి చెక్ చేయొచ్చు. పైట్ చెంగిలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు కావాలంటే సింగిల్ శారీ ఒక్క చీర ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మాకు హోల్సేల్గా బల్క్లో కావాలి, మాకు షాప్స్ ఉన్నాయి, లేదా మేము ఇంటి దగ్గర సేల్స్ చేస్తాం అనుకున్నా మీకు ఎక్కువగా మేము బల్క్లో సప్లై చేయగలమండి. జస్ట్ మా నెంబర్కి మెసేజ్ చేసి మీకు మాకు మెసేజ్ చేస్తే మీకు హోల్సేల్ ప్రైజెస్కి ఈ శారీస్ పంపిస్తాము. పైట్ చింగిలా వస్తుంది. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఒక డిజైన్లోనే మీకు ఇన్ని బ్యూటిఫుల్ కాంబినేషన్స్ చూపిస్తున్నామంటే ఇది భావన హ్యాండ్లూమ్స్లోనే మీరు చూడగలరండి. సో మా ఓన్ ప్రొడక్షన్స్లో ఉన్నాయి కాబట్టి శారీస్ మీకు ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్, అది కూడా చాలా తక్కువ ప్రైస్లో థౌజండ్ డబల్ నైన్ రూపీస్కే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు. ప్రతి శారీ హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ చాలామంది శారీస్ అయితే మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలి మేము అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. పళ్ళు ఇలా వస్తుంది. White and light green combination, ఈ శారీ కాంబినేషన్ కూడా ఇలా వస్తుంది. కాంబినేషన్ మీకు గ్రీన్ షేడ్, అది కూడా వైట్ కాంబినేషన్లో కలనేతలో వచ్చింది. చాలా మంచి లుక్ ఉంది ఈ శారీ. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఎవరు ఈ శారీస్ మిస్ అవ్వద్దండి. ఎవరైతే హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్లో కావాలి కొంచెం రీజనబుల్ ప్రైస్లో, డిజైన్ మాత్రం డిఫరెంట్గా ఉండాలనుకుంటే ఈ బ్యూటిఫుల్ థ్రెడ్ వీవెన్ శారీస్ ఒకసారి చెక్ చేయండి, ప్రింట్ ఏమి రాదు, మొత్తం థ్రెడ్ వేవెన్ శారీసే. పైట్ చింగిలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination, so orange colour shade వచ్చింది. చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. శారీ అంతా ఆరెంజ్ లుక్ వచ్చేసి. అండ్ ఈ శారీకి పైట్ చింగ్ చూడండి, వన్ మీటర్ వరకు పైట్ చింగ్ ఇలాగా. వీటి ప్రైజెస్ కూడా మీకు thousand double nine free shipping. So ఇలా ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపించిన హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మిస్ అవ్వద్దు, గివ్ అవే మాత్రం సో మండే ఈవినింగ్ ఫైవ్కి ఉంటుంది సంక్రాంతి స్పెషల్గా. గివ్ అవేలో పార్టిసిపేట్ అవ్వండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.